లో కానీ దగ, మోసం అనేటువంటి వర్డ్స్ మనం వింటుంటాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తామని పచ్చి దగా మోసం చేసినటువంటి ప్రభుత్వం. చరిత్రలో ఎన్నో ప్రభుత్వాలను చూసినాం, కానీ ఇంత బాధ్యత రహితంగా సమాజంలో యాభై పర్సెంట్ ఉన్నటువంటి బీసీ జనాభాని మరీ కించపరిచే విధంగా ఇంత మోసం చేస్తారని చెప్పి ఏ రోజు కూడా ఊహించలేదు. కులగణన మీద ఆ రోజు శాసనసభలో ఆ బిల్ పెట్టినప్పుడు బీసీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మిగిలిన మంత్రులు రిక్వెస్ట్ చేస్తే యునానిమస్గా సపోర్ట్ చేద్దామని ఒక ప్రయత్నం జరుగుతుందని మా పార్టీ పక్షాన అన్కండిషనల్గా యునానిమస్గా సపోర్ట్ చేసినాం. సరే, బీసీ రిజర్వేషన్ల మీద అసెంబ్లీలో తీర్మానం చేసింది వీళ్ళే కొత్త ఏం కాదు. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కేసీఆర్ గారు కూడా తీర్మానం చేసి పంపించారు. అయితే వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ ప్రజల్ని మోసం చేయడానికి మా ప్రభుత్వం వచ్చిన ఆరు మాసాలలోనే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు చట్టపరంగా చేస్తామని చెప్పి మోసం చేశారు. దాంతోపాటు కాంట్రాక్ట్లలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పారు. లక్ష కోట్ల బడ్జెట్ పెట్టి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు బీసీ సబ్ ప్లాన్ తెస్తామని చెప్పి అది మోసం చేశారు. కుల వృత్తులు అని చెప్పి అది మోసం చేశారు. ఫైనల్గా అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత ఓసారి ఆర్డినెన్స్ అన్నారు. అది గవర్నర్ గారికి పంపించిన తర్వాత అక్కడి నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోయిన తర్వాత జంతర్ మంతర్లో పోయి ఒక డ్రామా నడిపించారు. రెండోసారి జీవో అన్నారు. ఆల్రెడీ గవర్నర్ గారి దగ్గర బిల్లు ఉన్న తర్వాత మళ్ళా జీవో అని మళ్ళీ ఒక మోసానికి తెరలేపారు. ఆ తర్వాత మళ్ళీ జంతర్ మంతర్ పోయారు. జంతర్ మంతర్కు ట్రైన్లు తీసుకుపోయారు. అంటే బీసీలు అంటే అంత అమాయకులని మనల్ని మభ్యపెట్టి మోసం చేయొచ్చని మొదలే కుట్ర చేసి అప్పుడు పార్లమెంట్ నడుస్తుంది అక్కడ.
పార్లమెంటు నడుస్తున్నప్పుడు పార్లమెంట్ని స్టాల్ చేయడమా, అడ్జర్న్మెంట్ మోషన్ ఇవ్వడమా? ఎందుకంటే ఇండియా కూటమికి దగ్గర దగ్గర రెండు వందల మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. అది చేయలే. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా టైం అడగలే, ప్రధానమంత్రి గారి టైం అడగలే. జంతర్ మంతర్ దగ్గర డ్రామా చేస్తే ఆ డ్రామాకు మల్లికార్జున ఖర్గే గారు రాలే.